ఇక కర్కాటక రాశి. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారిని పరిశీలిస్తే ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అదేవిధంగా రాజపూజ్యం ఎనిమిది, అవమానం ఆరు. కాబట్టి ఈ రాశివారు గతం కంటే మే ఒకటి నుంచి పరిస్థితులు మెరుగై కొంత కీర్తి ప్రతిష్టలు పెరగటం, అదేవిధంగా ఆయురారోగ్యాలు బాగుండటం, వీరు తలపెట్టినటువంటి అన్ని కార్యాలలో విజయాన్ని సాధించటం, వీరికి బంధుమిత్రుల సహకారం లభించటం, వీరు వీరింట్లో శుభకార్యాలను చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. శత్రువుల నుంచి ఇంతవరకు పడ్డటువంటి ఇబ్బంది నుంచి విముక్తి కావటం, వారిపై వీరు విజయాన్ని సాధించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అంతేకాకుండా అవివాహితులు వివాహ సిద్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారం నందు మంచి లాభాల్ని ఆర్జించగలుగుతారు. ఆర్థికంగా మంచి పుష్టిని సాధించి వీరు శాంతి సౌఖ్యంతో ఆనందంగా గడిపే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా శుభకార్యాల్లో పాల్గొనటం వలన బంధుమిత్రులను కలుసుకొని ఆనందాన్ని సంతోషాన్ని పంచుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఈ రాశివారు సాధ్యమైనంత మటుకు దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ సంవత్సరం ఈ రాశి వారికి శనిగ్రహాన్ని పరిశీలిస్తే ఈ రాశి వారికి శనిగ్రహం అష్టమ స్థానమునందు సంచరించడం వలన చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు సాధ్యమైనంత మటుకు నూతన కార్యక్రమాలు చేయటానికి పూనుకోవడం సరి అయిన విషయం కాదు. ఈ సరి అయిన సందర్భం కూడా కాదు. ఈ రాశివారు భూగృహ సంబంధమైనటువంటి విషయాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంత ముందుకు సాగి ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశాలు కూడా కలవు. అదేవిధంగా ఈ రాశివారు ముఖ్యంగా తమకు పడిరాని వారు బంధువు బంధువుల్లో కావచ్చు, మిత్రవర్గంలో కానీ ఎవరైతే ఉన్నారో వారి వల్ల ద్వేషాలు, అదేవిధంగా చిన్నపాటి అవమానాలు, మానసిక ఆందోళన కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత మట్టుకు వారి వలన జాగ్రత్తగా ఉండటం, నోరును అదుపులో పెట్టుకొని సాగటం మంచిది. ఉద్యోగస్తులు తోటి ఉద్యోగులతోని, అదేవిధంగా పై అధికారులతోని కొంత సంయమనంతో జాగ్రత్తగా మసులుకుంటే ఈ సంవత్సరం వారు ఆనందంగా సంతోషంగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు శనివారం రోజున ఉపవాసం చేసి ప్రతి శనివారం, అదేవిధంగా మాస శివరాత్రి రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివుడికి అభిషేకము అర్చన చేయండి. ప్రతిరోజు ఇంట్లో మీరు శ్రీ సూక్త పారాయణం సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ చేయండి. మీకున్నటువంటి ఇబ్బందులు కొంత దూరమై మానసికంగా ఆనందాన్ని, సంతోషాన్ని, ఆర్థిక పుష్టిని పొందగల అవకాశాలు మెరుగవుతాయి.